మటన్ ఖైమా షామ్యాల్.
Let's begin the show.
Hi friends, ఈరోజు మా ఇంట్లో మటన్ ఖైమా షామ్యాల్ చేస్తున్నాం.
ఓకే.
దాని విధానం చేసేది చూపిస్తాం మీకు.
ఓకే.
మటన్ ఖైమా అయితే మేము కడిగేసుకొని పెట్టుకున్నాము.
ఓకే.
ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు వేసి దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు, పావు టీ స్పూన్ పసుపు.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత వచ్చేసి దీనికి పెద్ద మంట మీదే మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి.
ఓకే.
మూడు విజిల్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నాము. మూడు విజిల్ అయిపోయినాయి.
Okay.
తర్వాత వచ్చేసి దీంట్లో ఉన్న వాటర్ అంతా మేము
డ్రై చేస్తున్నాం.
డ్రై చేస్తున్నాం.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే డ్రై అయిపోయింది అంతా.
ఆ!
ఇప్పుడు దీనికి చల్లగా చేసుకొని మిక్సీకి వేసుకోవాలి మనం.
ఆ! హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్యాన్ కింద ఒక ఐదు నిమిషాలు పెడితే చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాత మిక్సీకి పట్టుకుంటే అయిపోతుంది. దీన్ని మళ్ళీ చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, చల్లగా అయిపోయింది ఇదైతే ఖైమా.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఒక బౌల్లో వేసుకొని దీనికి తగినంత
కారం.
కారం టూ స్పూన్, ఒక చిటికెడు లవంగ్ చక్లా, ఇలా చెక్క లవంగ పౌడర్, నెక్స్ట్ కొబ్బరి ఒక టీ స్పూన్, అల్లం పేస్ట్ ఒక టీ స్పూన్, పప్పుల పొడి హాఫ్ టీ స్పూన్, ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్.
నెక్స్ట్. హ్మ్. ఎలా? ఓకే. కొబ్బరి వేయండి. వేయండి. ఓకే. వేయండి.
దీన్ని బాగా మిక్స్ చేసుకొని
కలపాలి.
మిక్సీకి అయితే పట్టిన ఫ్రెండ్స్, కొంచెం గట్టిగా ఉంది ఇది.
కొంచెం.
దీనికి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లయితే పట్టేసుకున్నాము మిక్సీకి మేము.
మిక్స్. ఓకే.
డ్రై ఎక్కువ డ్రై ఉండకూడదు, ఎక్కువ వాటర్ ఉండకూడదు, ఇట్లా మీడియంలో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మనము దీనికి కావాల్సిన సైజులో చేసుకోవాలి. మనకి ఎంత అంటే అంత షామియాలు.
షామియా. షామియాలు.
ఇలా చిన్నగా పెద్దగా మీకు ఎలా తోచితే ఎలా ఎలా అయినా కొరుక్కొని తినాల్సిందే.
చేసుకోండి. ఓకే,
అంతేగా అంతేగా.
ఒకటే సైజు రావు,
ఒకటే సైజులో రావు, కొద్దిగా సైజు అటు ఇటు వస్తుంది.
వస్తాయి మీరు చేసుకుంటే, మాకు రావు.
ఈ స్టైల్లో చేసుకోవాలి ఫ్రెండ్స్.
దానికి తగినంత మనం ఆయిల్ వేసుకొని
ఓకే, వేయండి.
బజ్జీలాగా వేయించుకోవాలి.
ఇవి షామియాలు.
షామియాలు చిన్నగా కాదు పెద్దగా కాదు, మీడియం సైజ్ మంట మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా అయింది.
హీట్ ఎక్కింది, స్లో ఫ్లేమ్లో చేసుకుంటాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం గోల్డ్ రంగులో వస్తేనే మనం ఇట్లా తిప్పేసుకోవాలి.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇప్పుడు తీసేస్తున్నాం దీన్ని.
ఓకే తీయండి.
మటన్ కైమాతో చేసిన షామ్యాలు ఇవి.
ఓకే
ఇప్పుడైతే మేము టేస్ట్ చేయబోతున్నాము. ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి.
ఓకే
కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో
ఓకే,
తింటుంటే ఎంత సాఫ్ట్గా ఉంటాయి,
ఎక్సలెంట్.
Nice.
మటన్తో కీమాతో షామియాలు చేసినాము. ఇవి ఎలా ఉన్నాయి ఏం లేదు, టేస్ట్ చేయబోతున్నాను. అద్దరిపోయినాయి ఫ్రెండ్స్. ఊరికే నోట్లో వేసుకుంటేనే సాఫ్ట్ కరిగిపోతున్నాయి.
కరిగి.
ఎక్సలెంట్. ఇవి రోటీలో కానీ రైస్లో కానీ అన్నం పప్పులో కానీ ప్రతి దాంట్లో చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఇవైతే ఎక్సలెంట్. దీని పేరు షామియా.
అదిరిపోయింది ఫ్రెండ్స్. ఎవరెవరు ఇరవై ముప్పై తినొచ్చు. Okay done.
చూసి మీరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay.
Thank you.